భూమి లోపల యాభై ఎత్తులు వ్యవసాయం కొట్టే సమయంలో నాగలు కట్టి నాగటి సాలులో యాభై ఎత్తులు పోసి దానికి నీళ్లు పెడితే ఏ చెట్టు మొలుస్తుంది? యాభై ఎత్తులు కనుక బీజం ఎటువంటిదో మొలక కదే, చెట్టు ఎటువంటిదో పండు కదే. కాబట్టి ఏ ఏ పై ఎత్తులను భూమిలో నాటి మామిడి పండు అయింటే బాగుండే చెట్టుకు అని వెతికినట్టున్నది మన బుద్ధి. చూడండి, తినేది విష పదార్థాలు, బాగా బతకాలి, ఆనందం ఉండాలి, రోగం రావద్దని ఆలోచిస్తున్నాం. ఎటువంటిది భుజిస్తే బీజం ఎటువంటిదో ఫలం అటువంటిదే లభిస్తుందని గుర్తుపెట్టుకోండి. అందుకే మీరు మీ పిల్లలకు సాత్వికం నేర్పండి. సాత్విక గుణం అలవాటు పడుతుంది, సాత్వికమైన బుద్ధి వస్తుంది. పిల్లల ముందు పిల్లలు ఎంత చెడిపోతున్నారంటే పిల్లల ముందు తల్లిదండ్రి ఈ రోజుల్లో మద్యపానం తెచ్చుకొని త్రాగుతుంటారు. ఆ చూసి వాళ్ళు నాకి చూస్తుంటారు ఆ సీసాలు ఖాళీ. అలా చిన్న చిన్న పిల్లలు కూడా చెడిపోతున్నారు భూమి పైన. అందుకు ఆలోచన చేసి ముఖ్యంగా మద్యం సీసా మీద ఏమున్నది? మద్యం సీసా మీద రెండు ఊపిరితిత్తులు ఇచ్చి క్యాన్సర్ వస్తుంది, మద్యపానం హానికారం అని రాసి ఉన్నదా లేదా? అందరికీ చదువు వస్తుంది. ఏం రాసి ఉన్నది? మద్యపానం హానికారం అని కింద రెడీ రెడింగ్తో రాసి ఉంటుంది చూడండి. ఉంటుందిగా, ఉంటుంది. మీకు చదువు వస్తుందా? వస్తుంది. జేబులోకి వెళ్ళి లోటు తీసి షాప్లో ఇచ్చి, వైన్ షాప్లో ఇచ్చి అది చదువుతారు దాన్ని. మద్యపానం హానికారం అని కూడా ఉన్నది, ఊపిరితిత్తులు కనిపిస్తున్నాయి, క్యాన్సర్ వస్తుందని ఉన్నది. అయినా రావాలని welcome board పెట్టి పిలుచుకుంటున్నారు బిడ్డ లోపలికి. పిలిచినప్పుడు రాదా? డబ్బులు ఇచ్చి పిలుచుకుంటున్నారు మీరు, ఒట్టి కాదు అది. అది ఆలోచించండి. ప్రభుత్వాలకేమి లాభం కావాలి కదా, దానివల్ల లాభం ప్రభుత్వాలు నడుస్తున్నాయంట. మద్యం వల్లనే ప్రభుత్వాలు. ప్రజలుంటే పోతే ఏ రోగం వస్తే వాళ్ళకు కదా, రాజులకు. నిజంగా ప్రభుత్వం అయితే న్యాయమైన రామరాజ్యం ఉంటే మద్యం బంద్ చేయాలి, మద్య నిషేధ భారత్ కావాలి. మద్య నిషేధ భారత్ అయినాడు ఖచ్చితంగా బాగుపడతారు, ఏ రోగం రాదు మనకు. ఇప్పుడు అయోధ్యలో రాముడు ప్రతిష్ట అయ్యాడు కాబట్టి అదే కోరుకుంటున్నా నేను. ఎప్పుడైతే మద్య నిషేధ భారత్ అవుతుందో, ఈ రాజ్యాన్ని పరిపాలించే రాజులకు ఎప్పుడు అటువంటి జ్ఞానం ఇస్తావో భగవంతా రామా అని అదే రోజు ధ్యానం చేస్తుంటా నేను. రాజ్యాన్ని పరిపాలించే రాజుల లోపల పోయి మద్యాన్ని బంద్ చేపియవయ్యా, ఎంత లాభం వస్తే ఏం లాభము, ప్రాణాలు ఓడగొట్టుకొని అని అదే కోరుకుంటుంటా నేను. కాబట్టి ప్రతి ఒక్కరూ మద్యపానానికి మాంసాహారానికి దూరం కాండి. దూరమైన రోజు మనం ఆనందంగా బతకగలుగుతాము. తోటి వారికి సహకారం చేయండి, ఇతరుల ద్వేషించకండి, అసూయ ఈర్ష్యలు మానుకోండి. అసూయ ఎటువంటిదంటే అగ్గిపుల్ల లాంటిది. అగ్గిపుల్లకు అగ్గి కురాకే ఉంటుంది కొద్దిగా కదా, అగ్గిపుల్ల మొత్తం ఉంటుందా? కొంచెమే. అది అగ్గిపెట్టెకు గీరంగానే అగ్గికాడికి అంటుకుంటుందా? పుల్ల అంటుకుంటుంది కదా. ఈ అసూయ ఎవరి దగ్గర ఉంటుందో అతడే మొట్టమొదలు అంటుకుంటాడని గుర్తుపెట్టుకోండి. ఒకరిపైన ఒకరికి ద్వేషము, అసూయను పెంచుకోకుండా ఆనందం, ప్రేమను పంచుకోండి. ఆనందంగా జీవించడం నేర్చుకోండి.